Hi friends, welcome to our channel. ఈరోజు నేను vankaya pachadi అండి ఎలా చేయాలో చూపిస్తాను. చాలా సింపుల్గా బాగుంటుంది, టేస్ట్ కూడా. నేను ఒక పావు కేజీ వంకాయలు తీసుకున్నాను. ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. వాటర్లో సాల్ట్ వేసి వేసుకున్నాను. ఒక కడాయి తీసుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఈ వంకాయలు ఫ్రై చేసుకోవాలి మనము. చూడండి, ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి, మరి సన్నగా అవసరం లేదు. ఇవన్నీ వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. వంకాయలు దగ్గరగా మగ్గేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. vankaya pachadi చాలా టేస్ట్ ఉంటుందండి. మనము వంకాయలు ఎన్ని తీసుకున్నామో టమాటాలు కూడా అన్నీ తీసుకోవాలి. అలా అయితే పచ్చడి చాలా టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది. చూడండి, ఇలా కలుపుతూ మధ్య మధ్యలో ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను నేను వంకాయలకి. ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా మగ్గితే సరిపోతుందండి. చూడండి, ఇంకొద్దిగా ఒక టూ మినిట్స్ కాగానే ఇవి తీసి పక్కకు పెట్టేసుకోవాలి. చూసారా, ఇలా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఇవి పక్కకు పెట్టేసుకోండి. అదే కడాయిలో ఆయిల్ వేసుకొని కొంచెం ధనియాలు, చూడండి కొద్దిగా వేసుకోండి ధనియాలు, ఇందులోనే ఫ్రై చేసుకోండి. అందులోనే కొద్దిగా జీలకర్ర. చూడండి, ఇవి కొద్దిగా ఫ్రై అవ్వాలి. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో పచ్చిమిర్చి, అంటే మీరు కారానికి సరిపడా పచ్చిమిర్చి వేసుకోండి. చూడండి, నేను కొన్ని పచ్చిమిర్చి వేసుకున్నాను, ఒక ఇరవై దాకా ఉన్నాయి. అంటే కారము ఎంతవరకు తింటారో మీరు చూసి వేసుకోండి పచ్చిమిర్చిని బట్టి. ఒక్కొక్కసారి పచ్చిమిర్చి కారం ఉంటాయి కదా. అలాగే వెల్లుల్లి అండి, నేను పొట్టు తీయలేదు, అలాగే వేసేసుకున్నాను. చూడండి, ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాక మనము టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. నేను వంకాయలు పావు కేజీ తీసుకున్నాను, అలాగే టమాటాలు కూడా పావు కేజీ తీసుకున్నాను.
ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇవి చక్కగా ఫ్రై అవ్వాలి. చూడండి, ఇలా ఫ్రై చేసుకోవాలి. కలుపుతూ ఉండాలి, లేకుంటే అడుగంటుతుంది మధ్యలో. ఇలా మూత పెట్టి ఒక టూ త్రీ మినిట్స్ ఉడికించుకోవాలి. చూడండి, ఇవి నేను మొత్తం ఉడికేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకున్నాను. ఇంక లాస్ట్లో చూపిస్తున్నాను. లాస్ట్లో మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులోనే కొద్దిగా చింతపండు వేసుకోవాలి. చూడండి, ఇలా చింతపండు వేసి ఒకసారి కలుపుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి ముందే. ఇందులోనే కొద్దిగా కొత్తిమీర అండి, ఒక గుప్పెడు వేసుకున్నాను. కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇవన్నీ చల్లారేంత వరకు ఇలా కలుపుతూ ఉండండి. ఇవి చల్లారాక మిక్సీ చేసుకోవాలి, మనం మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇందులోనే కొద్దిగా పసుపు, కొద్దిగా పసుపు అలాగే సాల్ట్ అండి, పచ్చిమిర్చికి సరిపడా. సాల్ట్ తక్కువ అనిపిస్తే మళ్ళీ తర్వాత కలుపుకోండి. ఇది మెత్తటి పేస్ట్ లాగా, అంటే మరీ మెత్తగా చేయకుండా కొంచెం కచ్చాబచ్చగా ఉండాలి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే మనము వంకాయలు కూడా వేసుకోవాలి. ముందుగా ఉడికించుకున్న వంకాయలు చూడండి, ఈ మాదిరిగా ఉండాలి, మరి మెత్తటి పేస్ట్ లాగా చేయకూడదు. ఇప్పుడు వంకాయలు వేసుకోండి. ఇందులో వంకాయలు కూడా మెత్తగా చేయకూడదు, నార్మల్గా ఉండాలి. మెత్తటి పేస్ట్ లాగా ఉంటే టేస్ట్ ఉండదండి. రోట్లో రుబ్బుకుంటే ఎలా ఉంటుందో అలా ఉండాలి పచ్చడి. చూడండి, ఇప్పుడు నేను చూపిస్తాను. ఈ విధంగా ఉంటే సరిపోతుంది మనకి. చూసారు కదా, ఇలా వంకాయలు మధ్యలో ఉంటే చాలా బాగా అనిపిస్తుంది. ఇదంతా ఒక గిన్నెలోకి తీసుకొని పోపు చేసుకోవాలి. చూడండి, ఇలా ఒక దాంట్లోకి తీసుకోండి. ఇప్పుడు కడాయి స్టవ్ పైన కడాయి పెట్టుకొని పోపు చేసుకోండి. కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులోనే పోపు దినుసులు వేసుకోండి. జీలకర్ర, ఆవాలు, మీకు నచ్చితే శనగపప్పు, మినపప్పు కూడా వేసుకోవచ్చు. అలాగే కొన్ని ఎండుమిర్చి, కొద్దిగా పసుపు. ఇవన్నీ ఫ్రై కాగానే మనం పోపు కలుపుకోవడమే. కరివేపాకు లేదండి, అందుకే వేయలేదు నేను. చిక్ నైట్ చేసిన కాబట్టి చెట్టుకు తెంపలేదు. చూడండి, ఇలా మొత్తం కలుపుకోండి. చాలా టేస్ట్ ఉంది, చాలా బాగుంది. మా పిల్లలకు బాగా నచ్చిందండి వంకాయ పచ్చడి. ఎవరైనా ఈజీగా తినేస్తారు, నచ్చని వాళ్ళు కూడా నచ్చి తింటారు. Thanks for watching. Subscribe చేసుకోండి.